చంద్రబాబు నాయుడు గారు.
వర్ధిల్లాలి.
నాయకత్వం, సిపిఎం నాయకత్వం, సిపిఎం నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ.
జై తెలుగుదేశం పార్టీ. జై తెలుగుదేశం పార్టీ. ముందు మీరు ఎక్కడ పెట్టండి. ప్రెసిడెంట్ సెక్రటరీ గారు,
పెద్ద సీనియర్ కేదార్ గారు.
Most senior.
ఇవన్నీ వద్దులే నువ్వు.
ఇట్లే ఆగు ఆగు.
ఓకే.
మన ఆంధ్రప్రదేశ్లోని నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మంగళగిరి 11వ వార్డులో మేము పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాము. అట్లాగే కేక్ కట్ చేసి స్వీట్లు అన్నీ పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులు వారికి ఎప్పుడు ఉండాలని ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పోలేరమ్మ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లోని చాలామంది చాలా భయభ్రాంతులు గురవుతున్నారు జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీలో. ఎవరైనా తెలుగుదేశం పార్టీ గురించి ఏమైనా అట్టా ఉందని మిమ్మల్ని అడుగుతుంటే అమ్మో మేము మాట్లాడలేము అని భయపడి, జగన్ గారికి భయపడి మా మీద కేసులు పెడతారు, మరి మమ్మల్ని తీసుకెళ్ళి జైలు వేస్తారు అని చెప్పి చాలామంది భయపడి బయటకు రావట్లేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఈ భయభ్రాంతులన్నీ పోయి అందరూ సుఖశాంతులతో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.